తులసి, జాను ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వస్తారు. ఇక వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చేసరికి సిద్ధు తులసి వైపు చూస్తూ ఉంటాడు. ఇదేంటి తులసి ఇక్కడికి వచ్చింది, నన్ను విడిపించడానికి వచ్చిందా అని మనసులో రకరకాలుగా ఆలోచనలు మెదులుతూ ఉంటాయి. ఇక ఎస్ఐ గారు ఏంటి ఇలా వచ్చారు అని తులసి వాళ్ళతో అడుగుతూ ఉంటాడు. ఇక తులసి, నేను ఇచ్చిన కంప్లైంట్ని వెనక్కి తీసుకోవాలనుకుంటున్నాను, ఇదిగోండి అని తులసి ఇక పేపర్ని ఎస్ఐకి ఇస్తూ ఉంటుంది. అతను ఆ పేపర్ మొత్తం కూడా చదివిన తర్వాత ఇక్కడ సంతకం పెట్టండి అని తులసిని అడుగుతూ ఉంటాడు. ఇక తులసి కేసు విత్డ్రా చేసుకున్నట్టుగా సంతకం పెట్టేసరికి కానిస్టేబుల్ అతన్ని వదిలేయండి అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక కానిస్టేబుల్లో స్టేషన్లో ఉన్న సిద్ధుని బయటికి విడిపిస్తూ ఉంటారు. తులసి తన కోసం రావడంతో సిద్ధు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక సెల్లో నుంచి బయటికి రాగానే ఇక సిద్ధు కానిస్టేబుల్కి చాలా హ్యాపీగా ఉంది. కానిస్టేబుల్, మీరు నన్ను కొట్టినందుకు నన్ను విడిపించడానికి నా భార్య వచ్చింది అని సిద్ధు చాలా సంతోషంగా చెప్తూ ఉంటే తులసి ఇక సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. జాను కూడా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక వెళ్ళండి అని ఎస్ఐ అనేసరికి సిద్ధు, జాను, తులసి ముగ్గురు కూడా అలా నడుచుకుంటూ బయటికి వస్తూ ఉంటారు. ఇక తులసి సిద్ధుతో ఏం మాట్లాడకుండా పక్కనే నిలబడి ఉంటుంది. సిద్ధు అలా అడుగులు వేస్తూ ఇక తన ఒంట్లో ఓపిక లేవడంతో కింద పడిపోతూ ఉంటాడు. ఇక సిద్ధు అలా పడిపోతూ ఉంటే తులసి సిద్ధుని పడిపోకుండా పట్టుకుంటుంది. అలా పట్టుకునేసరికి సిద్ధు చాలా సంతోషపడుతూ తులసి వైపు చూస్తూ ఉంటాడు. మరి సిద్ధుని తులసి తన ఇంటికి తీసుకెళ్తుందా, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.